హలో అండి, హాయ్ అందరికీ. మీకు అందరికీ తెలిసిందే కదా, ఈ సంవత్సరం మనకు పంటలు ఏవి అంత అనుకూలంగా లేవని. ఈ సంవత్సరం పడ్డ వర్షాలకి పత్తులు అంత మంచి లేవు. ఎందుకంటే మనం ఫస్ట్ పత్తి గింజలు పెట్టినప్పుడు వర్షాలు లేవు. అప్పుడు వర్షాలు లేక అప్పుడు ఆ పత్తి గింజలు మొలవలేదు. మనం ఒకటి పెట్టి, రెండు పెట్టి, మూడు సార్లు, నాలుగు సార్లు అట్లా పెట్టంగా పెట్టంగా వచ్చిపోయే చినుకులకు ఒక చెట్టు, రెండు చెట్లు అట్లా పోగుంటలు చాలా పోయి అట్లా అట్లా మొలిసినాయి. ఇంకా మొలిసిన తర్వాతకి మళ్ళీ అవి అటో ఇటో మొలిసి వాటికి మందులు వేసి, మందులు కొట్టి, వాటిని సాదుకొని, వాటిని బతికించుకొని, వాటిని పెంచుకునేసరికి అటో ఇటు చేసి పూతకి కాతకు వచ్చినాయి. పూతకు వచ్చే టైంకు ఇంకా అప్పుడు ఫుల్ వర్షాలు స్టార్ట్ అయినాయి అన్నమాట. వర్షాలు బాగా రావడం వల్ల అప్పుడు ఆ పూత కాత అంతా రాలిపోయింది పత్తులకి. ఆ పూత అంతా కాత అంతా రాలిపోయింది. ఆ రాలిపోంగా మిగిలిన కాయలకు వెళ్ళిన పత్తి ఇది. ఆ వానదేవుడు రాక ఫస్ట్ ఖరాబ్ చేసిండు. తర్వాత ఎక్కువ వర్షాలు రావడం వల్ల అట్లా ఖరాబ్ అయినాయి. అన్నిటి బారి నుండి తప్పించుకొని పండిన కొన్ని కాయలకు వెళ్ళిన పత్తి ఇది. ఈ పత్తి కొంచెం బాల్కనీలో పోసినాము, ఇప్పుడు కొంచెం ఇంకా బయట ఉంది అది. ఎందుకంటే ఇది ముందేరుకొచ్చినాం కాబట్టి బాల్కనీలో పోసినాం, ఆరింది, సెట్ అయిపోయింది. ఇంకా బయట కూడా కొంత ఎండలో పోసినాం అది. ఇదేమంటే ఇక్కడ పత్తిగా ఆయన ఒక్కరు పోయలేరు కదా ఆ ట్రాలీలో. నేనంటే అమ్మో ఆ పత్తిని ఎత్తలేను, పోయలేను, అప్పటికే నాకు సరిపోయింది. ఇంకా ఇక ఇట్లా బయట పోసిన పత్తి, బాల్కనీలో పోసిన పత్తి అమానీలకు ఇచ్చినాము. ఇక వాళ్ళే అటు ఇటు చేసి వాళ్ళే ఎత్తి వాళ్ళే ట్రాలీలలో, ఇది బయట ఎండ పోసిన పత్తి అన్నాం కదా, ఇది ఇందాకటిదేమో బాల్కనీలది. ఇక అది ఇది అమానీలకు ఇచ్చినాము. అమానీలు వాళ్ళే వచ్చి వాళ్ళే ఎత్తి వాళ్ళే ట్రాలీలో పోసుకుంటా తొక్కుతారు. ఎందుకంటే తొక్కాలి కదా, మళ్ళీ అంతా పట్టదు పత్తి. ఇక దీని రేటు మాత్రం ప్రైవేటుగా అమ్ముతేనేమో 6,500, 7,000, 7,000 లోపే పోతుందంట. అందుకని ఎందుకు వచ్చిన కర్మ ఇంతగానం చేసి మళ్ళీ కింటాకి ఒక 1000 1500 ఎక్స్ట్రా వచ్చినా కొంచెం నయమే కదా అని గవర్నమెంట్కు సీసీ అంటారు కదా, అట్లా గవర్నమెంట్కి అమ్ముదాం అన్నట్టుగా తొక్కుతున్నాము. ఇక్కడ మేమంతా ట్రాలీ అంతా పత్తి తొక్కినాక ఏమైందంటే ఇక మళ్ళీ గవర్నమెంట్కి అక్కడ అమ్మే కాడ కూడా ఇప్పుడేమో బుక్ చేసుకోవాలంట. అట్లా బుక్ చేసుకుంటేనే వాళ్ళ ఆన్లైన్ అయితేనే వాళ్ళు కొంటారంట. మాకేమో అట్లా తెలియక ట్రాలీలో అంతా తొక్కినాము. తొక్కిన తర్వాతకి ఇంకా ఉన్నది తొక్కుతాండ్రు వాళ్ళు. ట్రాలీ నిండా అట్లా తొక్కుతూనే పట్టుద్ది అన్నమాట. ఇంకా అట్లా తొక్కిన తర్వాతకి మళ్ళీ మాకు తెలియకపోతే మళ్ళీ పోయి అప్పుడు బుక్ చేయించుకొని అప్పుడు మళ్ళీ ట్రాలీకి అప్పుడు మళ్ళీ తెల్లారి పొద్దున పోయినాము మరుసటి రోజు. ఇక ఆ రోజు కుదరలేదు, ఆ రోజు వాళ్ళు కొనరన్నారు కదా, ఇంకా పోయి వేస్ట్ అవుద్ది అన్నట్టుగా పోలేదు. అటు ఇటు చేసి ఇంకా పత్తి తొక్కడం కొంచెమే ఉన్నది. ఈ సంవత్సరం చాలా అంటే చాలా తక్కువ వెళ్ళిందండి పత్తి, మస్తు ఘోరం అన్నమాట. ఎప్పుడు మాకు ఇంత తక్కువ వెళ్ళలేదు పత్తి, ఇదే ఫస్ట్ టైం తక్కువ వెళ్ళింది. ఎందుకంటే ఇప్పుడు పడ్డ వర్షాలకి అంత పత్తి అంత అనుకూలంగా లేక ఇట్లా ఖరాబ్ అయిపోయింది. ఎంత పండకున్నా మనకు వచ్చే ఖర్చులు మాత్రం తప్పదు. ఇప్పుడు వీళ్ళకి అమ్మని వాళ్ళకి కింటా 100 రూపాయల చొప్పున ఇవ్వాలంట. ఇంకా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఇప్పుడు అంతమంది అలా పని చేసిర్రు కదా, వాళ్ళకు కూడా తలా కొన్ని డబ్బులు పడాలి కదా.
వాళ్ళు కూడా చేసే కష్టం చేస్తూనే ఉన్నారు. అల్ల పండని దానికి వాళ్ళు ఏం చేస్తారు పాపం. వాళ్ళు వాళ్ళ అనేది లేదు, ఎవరిని అనేది లేదు. బయట ఏరొచ్చిన కూలోళ్ళకు, మందులు కొట్టిన వాళ్ళకి, మందు బస్తాలకి, దున్నిన వాళ్ళకి, ఇవన్నీ ఆడికాడికి చూసుకుంటే ఇంకా ఏం అంతగానం ఏం మిగలలేదు పత్తిలా. అయినా సరిగా చెయ్యక తప్పదు కదా, ఏం చేస్తాం మరి. ఉన్న కొంచెం అయినా ఆపుదామా, రేట్ ఏమన్నా పెరుగుద్దా చూద్దామా ఆపుదామా అంటే అది ఆపేటట్టు లేదు. ఇంట్లో ఖర్చులు బీభత్సంగా ఉన్నాయి. ఇంతవరకు ఏం పంట రాలేదు కదా. పంట రాకపోవడం వల్ల ఇక కొంచెం ఇంట్లో ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. అందుకోసమని దాన్ని అమ్మేస్తాను. అది ఎంతనన్నా రాని, ఎన్ని క్వింటాలు అయిద్దో ఏమైద్దో తెలియదు ఇక మనకి. ఎందుకంటే ఇట్లా చీర పరదాలు కుట్టిస్తాం మేము. గాలికి ట్రాలీ పోయేటప్పుడు అటు ఇటు కింద పత్తి పోకుండా ఇట్లా చీర పరదలేసి కడతారనమాట. అటు ఇటు చేసి ఇంకా పత్తి మార్కెట్కి పోతుంది. అవి ఎన్ని డబ్బులన్నా రానివ్వండి. ఈ తాళ్ళు మళ్ళీ గట్టిగా గుంజి కడతాండ్రు. ఇక పత్తి మాత్రం మరుసటి రోజు పోతుంది. పత్తి దొక్కుడు అయిపోయినాక ఇంటికాడ ఉండి ఏం చేయాలన్నట్టుగా తోట దగ్గర పోయినాము. తోట దగ్గర కింద పోయినాం అంటే అదే ఇంకా సాయంత్రం ఎట్లాగో పత్తి మార్కెట్ పోవట్లేదు కదా, మార్కెట్ పోనప్పుడు ఇంటికాడ ఉండి ఏం చేద్దామని పత్తి అంతా తొక్కుడు అయిపోయినాక తోటకాడ పోయి చూసొద్దామని పోయినాము. ఎందుకంటే కొంచెం ఉందని చెప్పినాం కదా, దాన్నన్నా చూసుకుందామని. చూడండి అసలు ఎంత ఎండిపోయిందో, అమ్మా ఒక్క చెట్టు లేదు ఈ భూమిలో. ఇప్పుడు నేను ఎందుకు తిరుగుతానంటే మరి భూమి ఆరిందా, దున్నియొచ్చా, దున్నిచ్చి ట్రాక్టర్తో దున్నితే జొన్నలు గిన్నె వేయొచ్చా అన్నట్టుగా చూస్తాము. ఇక కొంచెం తోటను చూసి మళ్ళీ బాధ అయింది, అంతగానం చేసినాం కదా పోయింది అది అన్నట్టుగా. ఇక ఎంత బాధపడ్డా ఏం లాభం లేదు, అది పోయే రోజు వచ్చింది పోయింది. ఆ దేవునికే కనికరం లేదు. అసలు ఎట్లా అయిపోయింది చూడండి, అసలు తోట మొత్తం ఎండిపోయింది బాగా. ఇక అదే సలల్లా మరి మొక్కజొన్నలు వేద్దామన్నట్టుగా చూస్తాను, దున్నిచ్చి ఏమైద్దో. ఇగోది ఈ తోటకి మేము నీళ్ళు వేసినాం చెప్పినాం కదా, ఇంకెప్పటికి చెప్పే ముచ్చటే. పజ్జాలు ఉన్నాయన్న కదా, వీటికే నీళ్ళు కడతాము. ఇంకా అక్కడ అయిపోయింది కదా అని ఇక నీళ్ళు కడతాం కదా, వద్దాం ఒక వీడియో తీసుకుందామని తీసినాము. ఇదైనా సెట్ అయిద్దో ఏమైద్దో చూద్దాము. ఇంకా మాకు సాధ్యమైనంత వరకు చేస్తామండి. మేమైతే అస్సలు వెనకకు రావట్లేము. పెట్టుబడి విషయంలో, కూలోళ్ళ విషయంలో, పని విషయంలో అస్సలు వెనకకు రావట్లేము. ఇంట్లో ఎంత ఇబ్బంది ఉన్నా కూడా పెట్టుబడి పెట్టేది మాత్రం పెడుతూనే ఉన్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.